హాయ్ అండి, అనంతపురంలో ఒకటవ రోడ్డులో కల కాశీ విశ్వేశ్వర కోదండరామస్వామి వారి ఆలయంలో ప్రతినిత్యం మధ్యాహ్నం అలాగే సాయంత్రం దాతల సహకారంతో భిక్షను పలహారాన్ని అయితే పెడుతున్నారు. ఈ వంటలు చేయడం కూడా బయట నుండి ఎవరో వచ్చైతే చేయరు. ఇక్కడే స్వామి మాలలు వేసిన వాళ్ళే చాలా శుద్ధిగా అయితే వంటలు చేసి భక్తులకైతే పెడుతున్నారు. ప్రతినిత్యం మధ్యాహ్నం ఈవినింగ్ అయితే పలహారము అలాగే భిక్షనైతే ఈ ఆలయంలో పెడుతున్నారు. ఇలా పెట్టడం ద్వారా ఇంట్లో స్వాములు ఉండలేని సిచ్యువేషన్లో, అంటే ఆడవాళ్ళ పరిస్థితి బాగాలేనప్పుడు బయటికి వెళ్ళి వాళ్ళు తినలేరు. అలాగే తినకుండా ఉపవాసం కూడా ఉండకూడదు, కాస్తైనా ఖచ్చితంగా తినాలి టైం టు టైం. సో అలాంటి టైంలో ఇలా దేవాలయాల్లో భోజనాలు పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈ అవకాశాన్ని అయితే అందరూ సద్వినియోగం అయితే చేసుకోండి. ఇప్పుడే కాదండి, ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో అయినా సరే మాఘమాసంలో అయినా సరే మాలలు వేసిన భక్తులకు ఆఫ్టర్నూన్ భిక్ష అలాగే ఈవినింగ్ పలహారాన్ని అయితే ఈ ఆలయంలో పెడతారు. సో ఈ అవకాశాన్ని అయితే అందరూ సద్వినియోగం అయితే చేసుకోండి. వీడియో అండ్ ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you for watching.